మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో 5 ఏళ్ల వైసీపీ అరాచక ఆర్థిక పాలన కారణంగా ప్రస్తుతం ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎలక్షన్స్ కి ముందు రైతులకు ప్రతి ఏటా 20,000 సాయం చేస్తామన్న టీడీపీ అధినేత chandrababu ఎన్నికల హామీ సందిగ్ధంలో పడింది. మరో 4 నెలలకు ప్రభుత్వం ఓటన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్ తెచ్చిన నేపథ్యంలో ఈ పథకం అమలు ఎప్పుడు చేస్తారన్న దానిపై స్పష్టత రావడం లేదు. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాలకు నిధులు ఖర్చు నిమిత్తం సర్కారు ఆర్డినెన్స్ ద్వారా ఆమోదం తీసుకున్నందున నవంబర్లోపు రైతులకు చేస్తామన్న సాయం అందే అవకాశం లేదని తెలుస్తోంది. పోనీ పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాకైనా ఈ ఏడాదిలో రైతులకు సాయం చేస్తారా లేదా అనే సందేహాలు మొదలయ్యాయి. ముఖ్యమంత్రి chandrababu అసెంబ్లీలో బయట ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ నిన్నటి వరకు అధికారంలో ఉన్న జగన్ దుందుడుకు చర్యల కారణంగా ఖజానాలో నిధులు లేవు. ఇదే విషయాన్ని chandrababu పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే అన్నదాతలకు సాయం ఇప్పుడప్పుడే చేసే అవకాశం లేదని అర్థమవుతోంది. ఇదే విషయంపై ప్రభుత్వ నేతల్లో కూడా చర్చ జరుగుతోంది. ఖరీఫ్ సీజన్ మధ్యలోకొచ్చింది. సెప్టెంబర్ నెలాఖరుతో పంటల సాగుకు సమయం ముగుస్తుంది. మరోవైపు భారీ వర్షాలు, వరదల వల్ల సుమారు లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని అసెంబ్లీలో సీఎం ప్రకటించారు. నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీపై ఇంకా ప్రభుత్వంలో కదలిక లేదు. అదేవిధంగా జగన్ అధికారంలో ఉన్న 2022 నుంచి 23 రబీ, 2023 ఖరీఫ్, 2023 నుంచి 24 రబీ పంటల బీమా క్లెయిమ్లు పెండింగ్లో ఉన్నాయి. పంట రుణాలపై సున్నా వడ్డీ రియంబర్స్మెంట్ అలాగే ఉంది. బ్యాంకులు రైతులకు రుణాలు ఇవ్వట్లేదు. కౌలు రైతులకైతే ఆ వసతులు అసలే లేవు. దీంతో రైతులు ఖరీఫ్ పెట్టుబడుల కోసం వెతుకులాటలో ఉన్నారు. ప్రభుత్వం అందిస్తామన్న సాయం 20,000 కోసం ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందుల మధ్య రైతులకు చేస్తామన్న సాయంపై ఇప్పటి వరకు ప్రభుత్వంలో కనీస మాత్రపు చర్చ కూడా జరపలేకపోతున్నారు. కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్తో కలిపి ఇస్తారా, కలపకుండానే ఇస్తారా, అలాగే కౌలు రైతులకు సాయం సంగతి ఏం చేస్తారు అనే దానిపై ప్రభుత్వం విధి విధానాలు రూపొందిస్తేనే స్పష్టత వస్తుంది. అన్ని చూసుకొని రానున్న జనవరిలో సంక్రాంతికి కొంచెం అటు ఇటుగా రైతు సాయం విడుదల చేస్తారనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఏం జరుగుతుందో మరి చూడాలి.